ఇందుమతి ప్లాన్తో ఫోటో మార్చేసిన జీవనకు దిమ్మతిరిగే షాక్ ఇచ్చి సూర్య జ్యోతి దగ్గర కుట్టిని నిలబెట్టి వీళ్లే నీ తల్లిదండ్రులంటున్న ఆదిత్య షాక్లో ఇందుమతి. ఎందుకు ఏం జరిగింది అసలు? ఇందుమతి జీవనకు ఫోటో ఇచ్చి మరీ మార్చేయమని చెప్పడం ఏంటి? మరి ఆ విషయం ఆదిత్య ఎలా తెలుసుకున్నాడు? దీంతో పాటు అసలు పుట్టినరోజున జ్యోతి సూర్య దగ్గర కుట్టిని నిలబెట్టి వీళ్ళే నీ తల్లిదండ్రులని చెప్పినటువంటి ఆదిత్య మాటలకు వీళ్ళంతా అంటే ఎలా రియాక్ట్ అయ్యింది ఫ్యామిలీ అంతా, ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపేమా జీవనజ్యోతి రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక ఇందుమతి అయితే చాలా ప్లాన్డ్ గా సునంద ఇంటికి వచ్చేసింది. అలా వచ్చిన తర్వాత ఇక ఎలాగూ తెల్లవారుజామున వాళ్ళు రానే వస్తారు కదా, అందుకే ఇక్కడే ఉండిపోదాం అనుకుంటున్నానంటూ నాటకాలు ఆడుతుంది. అలా నాటకాలు ఆడినటువంటి ఇందుమతి మాటలకు సునందకు కోపం వస్తుంది, చికాకు వస్తుంది. ఇక జీవనని అడ్డు పెట్టుకుని చాలా జాగ్రత్తగా కుట్టి వాళ్ళ రూమ్ లోకి వెళ్తుంది. ఇక అలా కుట్టి వాళ్ళ రూమ్ లోకి వెళ్ళినటువంటి ఇందుమతి ఏముందా అని చెప్పి అదే ఆదిత్య తీసుకొచ్చినటువంటి ఫోటో ఫ్రేమ్ లో ఏముందా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తుంది. అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా భార్యకు నేను ఇస్తున్నటువంటి గిఫ్ట్ తన కన్న తల్లిదండ్రులు అంటూ జ్యోతి సూర్య ముందు కుట్టి చిన్నప్పటి ఫోటోని పెట్టి ఉంటుంది. అది చూసినటువంటి ఇందుమతి ఇంకేముంది, ఆదిత్యకు నిజం తెలిసిపోయింది, ఈ ఫోటో గాని అందరి ముందు బయటకు వచ్చిందంటే ఇక అంతే సంగతులు అనుకుంటూ ఉండగా ఈ లోపు సునంద రాని వస్తుంది. సునంద మాట విని ఇక వెంటనే మంచం కిందకు తోసేస్తుంది ఫోటోని. అలా తోసేసిన తర్వాత ఇక ఏమి లేదు గదంతా చూస్తున్నాను అది ఇది అని చెప్పి చెప్పి కవర్ చేసుకుని మొత్తానికి బయటకు వచ్చి చూసేసరికి జీవన అక్కడ ఉండదు. సోఫాలో కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఏమే నిన్ను అడ్డుగా నుంచోమంటే నువ్వు వచ్చి ఇక్కడ కూర్చున్నావా అని చెప్పి తిట్టి ఇక మొత్తం మీద నేను మళ్ళీ ఆ గదిలోకి వెళ్ళాలి, ఏదో ఒకటి చెయ్యి అంటే సరే నువ్వు వెళ్ళు, నేను కాపలా నుంచుంటాను అంటుంది. ఆ ఫోటో ఫ్రేమ్ని తీసి మొత్తం అంతా చక్కగా ర్యాప్ చేసేసి దాన్ని పక్కకు పెట్టేస్తుంది ఇందుమతి. అలా పెట్టిన తర్వాత ఇక నేను బయలుదేరుతానని చెప్పి బయలుదేరి ఇంటికి వెళ్తుంది. అలా వెళ్ళినటువంటి ఇందుమతి ఫోటో స్టూడియో వాళ్ళకి ఫోన్ చేసి నేను పంపించిన ఫోటోలని జాగ్రత్తగా చేసి నేను చెప్పిన మ్యాటర్ని రాయండి అని చెప్పి చెప్తుంది. దాంతో ఇక సరేనని చెప్పి వాళ్ళు తయారు చేసి ఇస్తారు. ఇందుమతి చాలా తెలివిగా కుట్టి చిన్నప్పటి ఫోటో పెట్టి ఎలా అయితే ఆదిత్య చేయించాడో అలాగే చేయిస్తుంది. కానీ తల్లిదండ్రులుగా వేరే వాళ్ళని పెడుతుంది. అలా పెట్టేసరికి ఇక అది దాన్నే మళ్ళీ ఫోటో ర్యాప్ చేసేసి జాగ్రత్తగా ఎవరికీ తెలియకుండా జీవన చేతికి అప్పచెప్తుంది. జీవన అది ఎవరికీ కనిపించకుండా ఆదిత్య వాళ్ళ రూమ్ లో పెట్టేస్తుంది. అలా పెట్టేసిన తర్వాత ఇక వెంటనే ఆదిత్య అయితే ఆ ఫోటో ఫ్రేమ్ చూసి ఎందుకో ఇది నేను తీసుకొచ్చిందిలా అనిపించట్లేదే అని చెప్పి అనుకుంటూ ఉండగా ఈలోపు పనమ్మాయి గది తుడుస్తూ ఉంటే కింద ఆ పేపర్ ఏదైతే ర్యాప్ చేసినటువంటి పేపర్ ఉందో దానికి సంబంధించిన పీసెస్ కనబడతాయి. అవి చూసి ఇదేంటిది అని అంటే ఏమో బాబు మంచం కింద ఉంది అని చెప్పని చెప్తుంది. దాంతో ఇక ఆదిత్యకు డౌట్ వస్తుంది, ఎవరో ఇది కావాలని చెప్పి చేశారు అని అనుకుంటూ తన దగ్గర ఉన్నటువంటి ఫోటోని ఓపెన్ చేసి చూసేసరికి అది పూర్తిగా మారిపోయి ఉంటుంది. సో ఇది ఎవరో ఓపెన్ చేసి చూశారు, ఎవరొచ్చుంటారు నా రూమ్లోకి అని అనుకుంటూ ఇక నిదానంగా వెళ్లి ఎవరికి తెలియకుండా సీసీ క్యామ్ చెక్ చేస్తాడు. తన గ్రౌండ్లోకి వెళ్ళింది ఎవరు అనేది సీసీ క్యామ్లో తెలుస్తుంది. అది ఎవరో కాదు, ఇందుమతి. అంటే ఇందుమతి గారికి నిజం తెలుసు, ఆవిడే ఇదంతా మార్చిందనమాట అనుకుంటూ సరే ఏం చేయాలో అది చేస్తాను అని అనుకుంటూ ఇక వెంటనే ఆ ఫోటోని తీసి పక్కన పెట్టేస్తాడు. ఇక అనుకున్నట్టుగా ఆదిత్య అందరి ముందు ఆ ఫోటోని ఇచ్చిన తర్వాత ఇక దాంట్లో ఉన్నటువంటి వాళ్లే తన తల్లిదండ్రులు అని చెప్పేసి ఆదిత్య చెప్పిన తర్వాత అందరూ నమ్ముతారు. ఇక ఇప్పట్లో జ్యోతి సూర్య అసలు తల్లిదండ్రులు అనే విషయాన్ని కుట్టి ఎలాగూ బయట పెట్టలేదు కాబట్టి అంతా సర్దుకుంటుంది అనుకుంటుంది ఇందుమతి. కానీ ఆదిత్య ప్లాన్ మొత్తం మార్చేస్తాడు. అందరూ కలిసి బర్త్డే పార్టీకి రెడీ చేసి అంతా కూడా సునంద ఇంట్లోనే పార్టీ ఏర్పాట్లన్నీ జరిగిన తర్వాత ఈలోపు హైమావతి ఇంకా సూర్య జ్యోతి అందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తారు. శ్రీతన్ చైత్రని కూడా పిలుస్తుంది. ఇక కుట్టి అయితే చైత్ర కూడా వస్తుంది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అందరూ చాలా సంతోషంగా ఉంటారు. మరి బాబు ఈరోజు మీరు మా కుట్టి కన్నవాళ్ళు ఎవరో చెప్తానన్నారు అని చెప్పని అంటే, ఆ బావగారు ఏదో ఫోటో ఫ్రేమ్ కూడా రెడీ చేయించారు అని చెప్పి అంటుంది. అదే నీ విషయాల్లో తప్ప ఎదుటి వాళ్ళ విషయాల గురించి చాలా బాగా పట్టించుకుంటావు జీవన అంటుంది సునంద. జస్ట్ చూశాను కదా అత్తయ్య, అందుకే చెప్పాను అని అంటుంది. ఈ లోపు చైతు వచ్చి ఓకే నీకోసం ఒక చిన్న గిఫ్ట్ అని చెప్పని ఇక జీవన వేలుకి డైమండ్ రింగ్ తొడుగుతాడు. అది చూసి ఏంటి ఇదేనా, thank you అని చెప్పని చాలా సింపుల్గా చెప్తుంది. ఇక ఈలోపు ఆనంది మెడలో మెరుస్తున్నటువంటి నెక్లెస్ని చూసి ఇదెక్కడిది అంటుంది సునంద. నైట్ అయినా గిఫ్ట్గా ఇచ్చారత్తయ్య అని చెప్పని అంటుంది. అది వెరీ గుడ్ అని సునంద అనేసరికి అది గిఫ్ట్ అంటే చూసావా చైతు అని అంటే, మా వదిన ఇంటికి పెద్ద కోడలు, మా అన్నయ్య ఇంటికి పెద్ద కొడుకు, సో వాళ్ళ గిఫ్ట్లు కూడా అలాగే ఉండాలి, మనం చిన్నవాళ్ళం కాబట్టి మనం చిన్నగానే ఉండాలి అని అంటే, చాలే నీ అసమర్థతని ఇలా చూసిపించుకుంటున్నావు అనమాట. అంటే నువ్వు వస్తువు చిన్నదనే చూస్తున్నావు కానీ విలువ దానికంటే ఇదే ఎక్కువ అనేది నీకు అర్థం కావట్లేదు అంటాడు చైతన్య. ఏమోలే నాకు అనవసరం వదిలేసాయి అని చెప్పని అంటే, ఇక ఈలోపు సింహాద్రి వాళ్ళు అన్న మాటతోటి ఇప్పుడు అందరి ముందు నేను నా భార్యకి ఒక మంచి బహుమతి ఇవ్వబోతున్నానంటే ఇక జీవన ఇందుమతి ఇద్దరూ కూడా ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నటువంటి టైం రానే వస్తుంది. వెళ్తాడు, ఫోటో ఫ్రేమ్ తీసుకొస్తాడు, అందరి ముందు ఓపెన్ చేస్తాడు అని చెప్పి వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఇక ఆదిత్య ఎటు కదలకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉండేసరికి ఇక ఆదిత్య జ్యోతి సూర్యని మావయ్య గారు అత్తయ్య గారు మీరు వచ్చి ఇటు నుంచోండి అని చెప్పి నుంచో పెడతాడు. అలా నుంచో పెట్టేసరికి వాళ్ళు నిలబడతారు. నిలబడ్డ తర్వాత జీవన గబగబా వెళ్ళబోతుంటే ఆగు జీవన అంటూ కుట్టి అని చెప్పి పిలుస్తాడు. పిలిచేసరికి ఇక ఆనంది వస్తుంది. ఆదిత్య గారు ఇలా చెయ్యొద్దు ప్లీజ్, దయచేసి ఈ నిజాన్ని బయటకు రానివ్వద్దు అని మనసులో కంగారు పడిపోతూనే ఉంటుంది. ఇక ఎక్కడ తను వెళ్ళి నిలబడాల్సి వస్తుందోనని చెప్పి ఆనంది కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా చేద్దాం అనుకునే లోపే ఆదిత్య వచ్చి పట్టుకుని ఇక నువ్వు తప్పించుకోలేవు, అర్థమైందా, ఇంకిక్కడితో ఆపే అని అంటాడు. అది కాదు ఆదిత్య గారు, వద్దని చెప్తున్నాను కదా అంటే నేను చెప్పింది నువ్వు వినడం తప్ప మరో ఆప్షన్ నీకు ఇప్పుడు లేదు, పద అని చెప్పి ఇక జ్యోతి సూర్య దగ్గర ఆనందిని నిలబెడతాడు. అలా నిలబెట్టేసరికి ఏంటి బాబు దీని అర్థం అని అంటుంది పద్మ. మీకేం చెప్పాను, తన తల్లిదండ్రులని మీ అందరికీ చూపిస్తానని చెప్పాను కదా, అదే నేను నా భార్యకి ఇచ్చేటటువంటి బహుమతి అన్నాను కదా, సో ఇదే అసలు నిజం. సూర్య గారికి జ్యోతి గారికి పుట్టిన అసలైన కూతురు కుట్టిని, కుట్టియే కావాలని చెప్పి తనని తీసుకొచ్చి తన స్థానంలో పెట్టింది అని అనగానే జీవన వెంటనే ఏం మాట్లాడుతున్నారు బావగారు, అది తీసుకొచ్చి నన్ని స్థానంలో పెట్టడం ఏంటి, నేనే అసలైన కూతుర్ని అని చెప్పని అంటే టెస్ట్ చేయిద్దామా జీవన అంటాడు ఆదిత్య. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పని అంటుంది. ఈలోపు జ్యోతి ఏంటి బాబు ఇదంతా, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అని అనేసరికి ఇదే నిజం అత్తయ్య గారు, కారణం ఏంటి అనేది నాకు తెలీదు, మీరే మీ కన్న బిడ్డను అడిగి తెలుసుకోండి, మీ దగ్గరే ఉంటూ మీకు దూరంగా ఉండే పరిస్థితి ఎందుకొచ్చిందో అని చెప్పని అంటూ ఉండగా ఇక ఈలోపు పంతులు గారు వస్తారు. పంతులు గారిని చూసినటువంటి ఆదిత్య, రండి మీరైనా వీళ్ళకి నిజం చెప్పండి అంటే నేనేం నిజం చెప్పను బాబు అంటాడు. మీరు కుట్టి మాట్లాడుకోవటం నేను విన్నాను, ఇక మీరే ఇప్పుడు వీళ్ళకి నిజం చెప్పాలి అనగానే ఇక తప్పని పరిస్థితుల్లో పంతులు గారు అక్కడ నిజాన్ని బయట పెట్టడంతో ఇక సూర్య జ్యోతి ఇద్దరు కూడా చాలా షాక్ అవుతారు. జీవన అయితే ఏం మాట్లాడలేక అలా నిలబడిపోతుంది. ఇందుమతి ఎందుకోసమైతే ఇదంతా చేశానో అది మొత్తం ఫ్లాప్ అయింది, నిజం బయటపడిందని టెన్షన్ పడుతూ ఉంటుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.